CheyiVadalakuNesthama ధారావాహిక మూడవ భాగం. రచన వేలూరి ప్రమీలా శర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: సునీల దొరబాబుల పెళ్లి పీటల మీద ఆగిపోతుంది. ప్రియురాలు రేవతితో అతని వివాహం జరుగుతుంది. సునీల పరిస్థితికి జాలిపడతాడు తేజ. అనుకోకుండా మెట్రో ట్రైన్లో ఆమెను చూస్తాడు. ఆమె తలపుల్లో మునిగిపోతాడు. స్నేహితుడు ప్రశాంత్తో కలిసి ఒక కంపెనీ స్టార్ట్ చేయాలనుకుంటాడు తేజ. ఇక CheyiVadalakuNesthama ధారావాహిక మూడవ భాగం వినండి. 8వ ఫ్లోర్లో లీజుకు తీసుకున్న ఆఫీస్ రూమ్స్ని తన అభిరుచి మేరకు అందంగా తీర్చిదిద్దుతున్నాడు తేజ. టేబుల్ పైన గ్లాస్ మీదుంచిన పెన్ స్టాండ్లో జెల్ పెన్స్తో పాటు ఒక రోజు కూడా ఉంచి అందంగా ఉన్న ఆ పువ్వు వంక చూసి తృప్తిగా నవ్వుకున్నాడు. కిటికీలకున్న పరుచటి తెల్లటి కర్టన్లు పక్కకి తొలగించి అద్దం పక్కకి జరిపాడు. చల్లని గాలి మొహాన్ని తాకింది. ఒక్కసారిగా అలసటంతా మాయమైనట్లు అనిపించింది. దూరంగా కొండల్లోకి జారుతున్న సూర్యుడు నారింజపండు రంగులో అందంగా కనిపిస్తున్నాడు. తన మీదుగా తాకుతూ వెళ్తున్న సంధ్య మబ్బుల్ని ప్రేమగా పలకరిస్తూ విశ్రాంతి కోసం కొండల వెనక సేద తీరుతున్నాడు. ఆ దృశ్యం మనసుకు ఎంతో హాయినివ్వడంతో కాసేపు అలాగే చూస్తూ నిల్చుండిపోయాడు. గాలికి టేబుల్ మీదుంచిన పేపర్లు రెపరెపలాడుతూ ఉంటే ఆ చప్పుడుకి వెనక్కి తిరిగి చూశాడు తేజ. తాను మెట్రో స్టేషన్లో చూసిన అమ్మాయి గ్లాస్ డోర్ ఓపెన్ చేసి ఛాంబర్లోకి అడుగుపెడుతూ ఒక్క క్షణం తటపటాయిస్తూ అక్కడే నిలబడిపోయింది. ఆశ్చర్యంతో తేజ కళ్ళు పెద్దవయ్యాయి. ఈమె ఇక్కడలా అనుకుంటూ you may come in please అంటూ లోనికి ఆహ్వానించాడు తేజ. మొదట ఆమెను అక్కడ చూసి ఆశ్చర్యపోయినా తర్వాత ప్రశాంత్ చెప్పిన బిజినెస్ అనలిస్ట్ ఆమెనని అర్థమైంది. సార్, నా పేరు సుదతి. నా గురించి ప్రశాంత్ గారు చెప్పే ఉంటారు. ఇవి నా క్వాలిఫికేషన్ డీటెయిల్స్. తన చేతిలోని ఫైల్లోంచి సర్టిఫికేట్స్ తీసి టేబుల్ మీదుంచి ముందుకి జరిపింది. Yeah, please take your seat. మేం పెడుతున్న ఈ స్టార్టప్ కంపెనీ గురించి మీకు పూర్తి ఐడియా ఉందనే అనుకుంటున్నాను. మా స్టార్టప్ రన్ అవడానికి నేను ప్రశాంత్ కాకుండా మరో ఇద్దరి సహకారం కావాలి. అందుకే యాడ్ ఇమ్మన్నాను. ఇప్పుడున్న పరిస్థితుల్లో భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలు చేస్తే కానీ గడవడం కష్టం. ఇలాంటి వారికి ఇంటి పనుల్లో ఆసరాగా ఉండేందుకు ఎవరో ఒకరు తోడు ఉండాల్సిందే. పెద్దతరం వారికి ఓపికలు నశిస్తున్నాయి. ఆరోగ్య సమస్యలు ఎక్కువగానే ఉంటున్నాయి. అందుకే మనుషుల స్థానంలో పనిచేసే ఈ రోబోటిక్ మెషిన్లు.
వాటినే మనం కంపానియన్ రోబోస్ అంటాం. ఈ కాన్సెప్ట్ కొత్తదేమీ కాదు, కానీ మన దేశంలో ఇంకా అంతగా ప్రాచుర్యంలోకి రాలేదు. అందుకే టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న నలుగురు కలిస్తే వీటి ఉపయోగం నలుగురికి అర్థమై కొన్ని సమస్యలకి పరిష్కారం దొరుకుతుందనిపించింది. తన బిజినెస్ మోడల్ గురించి వివరంగా చెప్పాడు తేజ. Nice concept, congratulations. మనలాంటి యువత కొత్త పోకడలకి నూతనత్వానికి ఇది నాంది కావాలి. మీ స్టార్టప్ కంపెనీలో భాగస్వామ్యం వల్ల నా ఆశయం కూడా నెరవేరుతుందనిపించింది. నాకు ఇలాంటి వాటి పట్ల చాలా ఇంట్రెస్ట్ ఉంది. అండ్ మీలాగే ఏదో సంపాదన కోసం ఒకరి కింద పనిచేశాం అన్నట్లుగా కాకుండా, ఏదో ఒక జాబ్లో జాయిన్ అవ్వడం కాకుండా మన ఆలోచనలే మనకి పెట్టుబడి కావాలి అనుకుంటాను. అందుకే మిమ్మల్ని కలవాలని ఇంత దూరం వచ్చాను. అతనికి షేక్ హ్యాండ్ ఇస్తూ నవ్వుతూ చెప్పింది సుదతి. మాట్లాడుతూనే అతని కనుముక్కు తీరుని ఓరకంట గమనిస్తూ చిన్నగా నవ్వుకుంది సుదతి. వర్క్ పట్ల అతనుకున్న శ్రద్ధ, మరొకరికి ఆదర్శంగా నిలవాలన్న ఆశయం ఆమెని అతని పట్ల ఆకర్షితురాలయ్యేలా చేశాయి. గుడ్, మీలాంటి వారి కోసమే మేము చూస్తున్నాం. ఈ కమిట్మెంట్, డెడికేషన్ మన స్టార్టప్కి చాలా అవసరం. Very happy to have you in our team. తన అంగీకారాన్ని తెలియజేస్తూ సుదతితో కెరీర్ ప్లాన్స్ గురించి డిస్కస్ చేస్తున్నాడు తేజ. ఇద్దరూ మాట్లాడుకుంటుండగా ప్రశాంత్ ఆ రూంలోకి వచ్చాడు. ఒక్క నిమిషం వచ్చిన పని మర్చిపోయి రెప్పవేయకుండా ఆమెనే చూస్తూ నిల్చుండిపోయాడు. హై హీల్స్ వేసుకున్న నున్నటి పిక్కలపైకి సగం కవర్ చేసేలా వేసుకున్న midi, contrast colour T shirt tuck చేసి పై బటన్ వదిలేసింది సుదతి. భుజాల మీదుగా పడుతున్న జుత్తుని మాటిమాటికి వెనక్కి తోస్తూ ఎడమ చేతికి ఉన్న బ్రాస్లెట్ నుంచి వేలాడుతున్న చైన్ను సవరించుకుంటోంది. హార్ట్ షేప్ లాకెట్తో ఉన్న సన్నని గోల్డ్ చైన్ పసిమరంగులో ఉన్న మెడపై మెరుస్తూ ఆమెకు మరింత అందాన్ని తెచ్చిపెట్టింది. తాను పెడుతున్న స్టార్టప్ కోసం డిజైన్ చేస్తున్న కంపానియన్ రోబోల పనితీరుపై ఆమెకున్న ఆసక్తిని గమనిస్తున్నాడు ప్రశాంత్. స్ట్రాంగ్ ఒపీనియన్స్తో ఉన్న ఆమెను కూడా ఈ స్టార్టప్లో భాగస్వామిని చేస్తే ఆమె సూచనలు తమకు చాలా ఉపయోగిస్తాయనిపించింది. రోబోల డిజైనింగ్ గురించి ఒక్కొక్క విషయం ఆసక్తిగా అడిగి తెలుసుకుంటోంది సుదతి. ఒకసారి ప్రోగ్రామింగ్ చేసిన ఈ రోబోల లైఫ్ టైం ఎంతకాలం ఉంటుంది, వాటి కొనుగోలు, నిర్వహణకయ్యే ఖర్చు గురించి అడిగి తెలుసుకుంటుంది. సామాన్య మధ్యతరగతి ప్రజల్లో కూడా మరొకరిపై ఆధారపడితే తప్ప సొంతంగా పనులు చేసుకోలేని వారి కోసం ఈ రోబోలు ఉపయోగపడతాయని ఆమెకు విశ్వాసం కలిగింది. ఇకపై ఆర్డర్లు తీసుకువచ్చే బాధ్యత తాను చూసుకుంటానని, వీటి తయారీలో కృషి చేస్తున్న తేజ, ప్రశాంత్లకు మంచి కెరీర్ ఉంటుందని ఇద్దరికీ అభినందనలు తెలిపింది. ఆమెతో మాట్లాడుతుంటే సమయమే తెలియడం లేదు అనుకున్నాడు ప్రశాంత్. సాయంత్రం వరకు ముగ్గురు ప్రాజెక్టు విషయాలు డిస్కస్ చేస్తూ కూర్చున్నారు. తేజ, బాగా లేట్ అయిపోయింది, రేపు మాట్లాడుకుంటే మంచిది. ఈ రోజుకిక ఆఫీస్ క్లోజ్ చేద్దామా? ప్యాకెట్లోంచి కార్ కీస్ బయటకు తీసి సుదతిని డ్రాప్ చేయడానికి సిద్ధమవుతూ అన్నాడు ప్రశాంత్. It's okay Sudathi గారు, రేపు కలుద్దాం. మరోసారి ముగ్గురం కూర్చుని బిజినెస్ మోడల్ గురించి డీప్గా డిస్కస్ చేసుకుంటే మంచిదనిపిస్తోంది. రోబో డిజైనర్గా ప్రశాంత్, ప్రోగ్రామింగ్ నేను, సేల్స్ డేటా మీరు చూసుకోవచ్చు. కానీ చెప్పడానికి సంశయిస్తూ ఆగాడు తేజ. చెప్పండి తేజ గారు, నా ఎఫిషియన్సీ మీద ఏదైనా సందేహమా? ఎంబీఏ చేశాక ఇదే మొదటిసారి వర్క్ టేకప్ చేయడం అని ఆలోచిస్తున్నారా? కొంచెం గాభరాగా అడిగింది సుదతి. నోనో, అదేం లేదు. మన ముగ్గురితో పాటు మరొకరి అవసరం కూడా ఉంటుంది. అది కూడా లేడీ ఎవరైనా అయితే శ్రద్ధగా చూస్తారని. ఆమె ముఖంలో భావాలను గమనిస్తూ అడిగాడు తేజ. ఓ, ఇంకేదో అనుకున్నాను. యాక్చువల్లీ మా సిస్టర్ సునీల కూడా బీటెక్ చేసింది. కానీ తనకెందుకో ఇటువైపు రావడానికి ఇంట్రెస్ట్ లేదు. మరొకసారి అడిగి చూస్తాను. అందరం కలిసి కూర్చొని మాట్లాడుకుందాం అంటూ సెలవు తీసుకుని బయటకు నడిచింది. లిఫ్ట్లో ఆమెతో పాటే దిగిన ప్రశాంత్ నేరుగా పార్కింగ్ స్లాట్ వైపు నడుస్తూ ఆమెను కూడా డ్రాప్ చేస్తాను రమ్మని ఆఫర్ చేశాడు. సున్నితంగా తిరస్కరించిన సుదతి తన టూ వీలర్ని ముందుకు దూకిచ్చింది. వీధి మలుపు తిరిగే వరకు ఆమె వెళ్ళిన వైపే చూస్తూ నిల్చుండిపోయిన ప్రశాంత్ వెరీ షార్ప్ అనుకుంటూ మనస్సులోనే నవ్వుకున్నాడు. శివరాత్రి వెళ్లడంతోనే చలి మాయమైపోయి ఎండలు మొదలయ్యాయి. ఉదయం 8 అయ్యేసరికే సూర్యుడు చుర్రుమనేలా కంట్లో గుచ్చుకుంటున్నాడు. ఇంటి పని వంట పని పూర్తి చేసుకుని కాస్తంత విరామం దొరకడంతో ముందు గదిలోకి వచ్చి కూర్చుంది నిర్మల. బాగా పొద్దెక్కి సూర్యుడు నడినెత్తికి చేరుతున్న వేళ గుమ్మం ముందు ఎవరో వచ్చి ఆగిన అరికిడికి తలెత్తి చూసింది. కర్చీఫ్తో చెమటలు తుడుచుకుంటూ లోనికి వస్తూ కనిపించాడు గోపికృష్ణ. రా అన్నయ్య, ఏమిటి ఇంత సడన్గా వచ్చావు? ముందుగా చెప్పి ఉంటే నీకు కూడా వంట చేసి ఉంచేదాన్ని కదా. ఇంట్లో అందరూ కులాసయ్యేనా? దబ్బాకు వేసి నానబెట్టిన చల్లని మజ్జిగ చేతికందిస్తూ అడిగింది నిర్మల. అంతా బాగానే ఉన్నామమ్మా. ఊర్లో కాస్త పనిపడి ఇలా వచ్చాను. ఎలాగో వచ్చాను కదా అని మనసూరుకోక నిన్ను ఓసారి చూసిపోదామని ఓ అడుగు ఇటు వేశాను అంతే. బాగా చిక్కిపోయావు నిర్మల. ఒక్కదానివి ఇలా ఇక్కడ ఒంటరిగా ఉండకపోతే మాతో పాటు కాకినాడలో ఉండొచ్చు కదా. మీ వదినకు కూడా కాస్త సాయం ఉన్నట్లుగా ఉంటుంది. నీకు వయస్సు మీద పడుతోంది. ఆరోగ్యం ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేం. ఈ వయసులో ఎవరో ఒకరి ఆసరా ఉండడం మంచిది. మజ్జిగ తాగాక ఖాళీ గ్లాసును వెదురు మోడా మీద ఉంచుతూ అన్నాడు గోపికృష్ణ. ఈ ఊరు, ఈ వాతావరణం, ఇక్కడి మనుషులు అలవాటైపోయిందన్నయ్య.
పుట్టి పెరిగిన ఊరు విడిచి నేనెక్కడికి రాలేను. తెల్లారి తలుపు తీస్తే అందరూ కనిపిస్తారు. జరుగుబాటుకి లోటేమీ లేదు కదా. పైగా తేజ కూడా నెలకోసారి వచ్చి 4 రోజులు ఉండి వెళ్తున్నాడు. ఇక నాకు బెంగ దేనికి చెప్పు. నెమలి అంచుల విలసవల్లి చీరను భుజాల మీదుగా తిప్పి కప్పుకొని లేత గులాబీ తెలుపు రంగుల లేసుదారాల్ని సూదుల మీదుగా వేగంగా చేతి వేళ్లతో ముళ్ళు వేస్తూ చెప్పింది నిర్మల. స్తంభానికి జారిపడి కూర్చొని నిశ్చింతగా రోజులు వెళ్లదీస్తున్న చెల్లెల్ని చూసి ఓ పక్క సంతోషంగానే ఉన్నా పెరుగుతున్న వయస్సు, తరుగుతున్న ఆమె ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ మాటలన్నాడు గోపీకృష్ణ. ఒంటరితనం శాపమే అయినా కష్టాన్ని కూడా నవ్వుతూ స్వీకరించే చెల్లెలి మనస్తత్వానికి కొంచెం ధైర్యంగానే ఉన్నా రోజులు గడుస్తున్న కొద్దీ అలా ఒక్కదాన్ని ఉండనివ్వడం అంత మంచిది కాదనిపించింది గోపీకృష్ణకి. సరే, నీ ఇష్టం. పోనీ సురభి వచ్చి ఓ నెల రోజులు నీ దగ్గర ఉంటుంది. ఇంటి పని వంట పని కాస్త అలవాటవుతుంది. రేపెలాగూ ఈ ఇంటి కోడలుగా రావాల్సిన పిల్లే కదా, దానికి కాస్త ఈ ఇంటి పద్ధతులు అలవాటవుతాయి. తన మనసులోని ఉద్దేశాన్ని చూచాయిగా బయటపెడుతూనే ఆ ఇంటి కోడలైతే తన బిడ్డ సంతోషంగా ఉండగలదన్న ఆశతో అన్నాడు గోపీకృష్ణ. ఇప్పుడు ఆ మాటలన్నీ ఎందుకన్నయ్యా? పిల్ల ఇష్టాయిష్టాలు తెలుసుకోకుండా మనమొక నిర్ణయానికి రావడం మంచిది కాదేమో. ఆ దొరబాబు ఏం చేశాడో చూశావు కదా. ఈ కాలం పిల్లలకి పెద్దవాళ్ల అభిప్రాయాలతో పని లేకుండా పోతోంది. ఎప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో వాళ్ళకే తెలీదు. యథాలాపంగా అన్నట్లుగానే అన్నా పిల్లల ప్రవర్తనను ఓ కంట కనిపెట్టి పెద్దవాళ్లు తమ గౌరవం నిలబెట్టుకోవడం మంచిదన్న ఉద్దేశంతో ఆ మాటలంది నిర్మల. తేజని కన్నది నువ్వే అయినా వాణ్ణి పెంచింది నేనే నిర్మల. అనవసరంగా అలాంటి భయాలు పెట్టుకోకు. వాడి అభిరుచులన్నీ నాకు తెలుసు. ఒకవేళ తన మనస్సుకి నచ్చిన అమ్మాయిని ఎవరినైనా పెళ్లి చేసుకుంటానన్నా నేనేమీ అభ్యంతరం చెప్పను. ఎందుకంటే పిల్లల జీవితాలపై నిర్ణయం తీసుకుని శాసించే హక్కు మనకి లేదు. వారిని బాధ్యతగా పెంచడం వరకే. అలా అయితేనే మన పెద్దరికం నిలబడుతుంది. కాకపోతే ఆడపిల్ల తండ్రిగా ఎక్కడో చిన్న ఆశ అంతే. పైగా సురభికి కూడా తేజ అంటే చాలా ఇష్టం. అందుకే అలా అన్నాను. సరే, లేటవుతోంది. నా కోసం మీ వదిన ఎదురు చూస్తుంటుంది. నేనిక బయలుదేరుతాను. మరోసారి మళ్ళీ వస్తాను అంటూ కాకినాడకు తిరుగు ప్రయాణమయ్యాడు గోపీకృష్ణ. ఇంకా ఉంది CheyiVadalakuNesthama ధారావాహిక 4వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Mana Telugu kathalu .com visit చేయండి. Thank you.